కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Govindappa Balaji రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు. విషయం ఏంటి అంటే, గోవిందప్ప బాలాజీ ఏదైతే భారతీయ సిమెంట్స్కి సంబంధించిన మాజీ డైరెక్టర్, ఆయన మైసూర్లో దొరికారు కదా. ఈ నేపథ్యంలోనే పోలీసులు విజయవాడ తీసుకొచ్చారు, విచారణ జరిపారు. ఈరోజు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో ఆ విచారణలో ఆయన ఏం చెప్పాడు ఏంటి అనేది ఒక రిమాండ్ రిపోర్ట్ అయితే తయారు చేశారండి. ఆ రిమాండ్ రిపోర్ట్లో సంచలనమైన విషయాలు. అందులో మొదటిది ఏంటి అంటే, తాను కూడా ఆ సిండికేట్లో మెంబర్ అయిన, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో సిండికేట్లో మెంబర్ అయ్యానని చెప్పేసి ఒప్పుకోవడం. దాంతోపాటుగా మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఏదైతే ఈ మద్యానికి సంబంధించిన బ్రాండ్స్ ఉన్నాయి చూసారా, ఆ బ్రాండ్లు ఎందుకని తీసివేశారు, ఈ నాసి రకాల మందులు ఏవేవో తీసుకొచ్చేసి దీని అంతటికీ కూడా ఆయన ప్రధాన కారకులు అని చెప్పేసి ఒకటి. దీంతోపాటుగా ఆ ముడుపులకు సంబంధించిన అంశాలు, ఈ ముడుపులకు సంబంధించిన ఏదైతే ఆ యొక్క డిస్టిలరీస్ వాళ్ళ దగ్గర నుంచి ఆ ముడుపులు సేకరించడం కావచ్చు, అది కూడా నెలవారీగా ఈ విధంగా మూడు వేల ఇరవై రెండు వందల కోట్ల రూపాయలు, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అంటే ఆషామాషి వ్యవహారం కాదుగా. మామూలుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత వంద కోట్లు, మరి ఇదంతా దానికి మూడు వందల ఇరవై రెట్లు పెచ్చు, ఆ రకంగా నోడ దానికి ముప్పై రెండు రెట్లు పెచ్చు. సో ఆ రకంగా ఈ యొక్క కేసుకు సంబంధించిన అంశం. సో దీంతో పాటుగా ఇక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటి అని అంటే, మామూలుగా ముగ్గురు అయితే అబ్స్కాండ్ కదా, ఆ ముగ్గురులో ఒకడే ఇతను, మిగతా ఇద్దరు ఉన్నారు కదా, ధనుంజయ రెడ్డి కావచ్చు, అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు. సో వీరిద్దరూ కూడా ప్రస్తుతం ఆ సిట్ అధికారుల దగ్గర ఉన్నారు. సో ఇక్కడే కీలకమైన అంశాలు, ఇప్పుడు వాళ్ళేం చెప్పబోతున్నారు, ఈయనేం చెప్పాడు. సో ఇవాళ ఏసీబీ కోర్టులో ఆ రిమాండ్ రోడ్ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేశారు. ఏంటి అంటే, ఇదిగో ఈయన ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా ఇవి, మరి ఈ నేపథ్యంలోనే ఆయన ఖచ్చితంగా రిమాండ్కు తరలించాలి అని అని చెప్పేసి కోర్టులో చెప్తారు. మరి కోర్టు కనుక సో ఇతను బయట ఉంటే కష్టం, సాక్ష్యాలు తారుమారు చేస్తారనో ఇంకోటో ఇంకోటో చేస్తారనుకున్న క్రమంలో ఖచ్చితంగా రిమాండ్ విధిస్తే అప్పుడు పోలీస్ కస్టడీ కావాలి అని అని చెప్పేసి అంటే మరింత ఇన్ఫర్మేషన్ లాగాలి కదా. ఇప్పుడు ఈ గోవిందప్ప బాలాజీ అనే వ్యక్తికి ఈ లిక్కర్కి ఎక్కడ లింకు? అఫ్కోర్స్ ఈయన భారతీయ సిమెంట్స్కి సంబంధించి ఎండీగా చేసినప్పటికీ కూడా మరి ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారంలో ఈ ముడుపులకు సంబంధించి ఎక్కడెక్కడికి ఎట్లా తరలించారు, ఎవరి వాటాలు ఎంత, వీటన్నిటిలో ఈయన కీలకంగా వ్యవహరించినట్లుగా ఆ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు.
సో మరి ఇప్పుడు ఈ దీనికి సంబంధించిన అంశంలో ఇక ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పుడు ధనంజయ రెడ్డి ఏం చెప్పబోతాడు, కృష్ణమోహన్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు, వీళ్ళందరూ చెప్పిన తర్వాత మరి ఇది ఎక్కడి దాకా వెళ్ళబోతుంది అనేది చాలా కీలకంగా మారిపోతుంది. సో ఇక్కడ ప్రధానమైన అంశాలు ఏదైతే ఏ వన్గా ఉన్నటువంటి కేసీరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయన దగ్గర మొదలుకొని ఇక మొత్తం ఇప్పుడు A thirty one, A thirty two, A thirty three, ఈ Govindappa Balaji A thirty three, A thirty two Krishnamohan Reddy, A thirty one Dhananjaya Reddy. So మరి ఈ మధ్యలో ఉన్నారు కదా, వీళ్ళందరి పరిస్థితి ఏమిటి? ఈ ఇరవై తొమ్మిది మంది ఇంకా ఉన్నారు. సో వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నారు? సో వీటితో పాటుగా మరి ఆ ఇరవై తొమ్మిది మందిలో ఏ ఫైవ్గా ఉన్న విజయసాయిరెడ్డి ఉన్నాడుగా, మరి విజయసాయిరెడ్డి భవిష్యత్తు ఏంటి? సో ఆయన ఏమైనా అప్రూవర్గా మారబోతున్నాడు? ఇప్పుడు ఆల్రెడీ రాజకేశ్ రెడ్డి ఆయన ఆల్రెడీ నేను అప్రూవర్గా మారిపోతాను అన్నట్టుగానే ఇండికేషన్ అయితే ఇచ్చారు. సో ఏదైతే అతను అడ్వకేట్ ఉన్నారో మనోహర్ రెడ్డి, ఆయన చెప్పారు కదా, మా ఒక్క క్లయింట్నే ఇరికిచ్చేలాగుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదు, ఖచ్చితంగా ప్రతి ఒక్క అంశాన్ని తెరపైకి తీసుకొస్తాం అని అని చెప్పేసి ఒక విధంగా సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చారన్నట్లుగా అనుకోవాలి. సో ఈ నేపథ్యంలో రాజకేశ్ రెడ్డిని ఆయన్ని మరి ఒంటరిగా వదిలేస్తారా? వదిలేస్తే మాత్రం ఎవరు పోయి వాళ్ళు దూకున్నట్లే. సో మరి ఇప్పుడు వీళ్ళు ఎటువంటి సంచలన విషయాలు బయట పెట్టబోతున్నారు? పోలీస్ కస్టడీకి ఎన్ని రోజులు అడగబోతున్నారు ఈ గోవిందప్ప బాలాజీని? సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి కనెక్టింగ్ పాయింట్స్ అన్నమాట. సో వీటి నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఖచ్చితంగా ఒక విధంగా చెప్పాలంటే కుదుపు కుదిపేస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే ఈడీ కూడా ఎంటర్ అయింది, ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇది ఎందుకంటే ఏదైతే మనీ లాండరింగ్కి సంబంధించిన వ్యవహారం కూడా ఉంది కదా. సో ఈ నేపథ్యంలోనే ఇది ఖచ్చితంగా పెద్ద తలకాయల దాకా వెళ్ళబోతుందా, ఏం జరగబోతుంది? లేదు అక్కడ దాకా వెళ్లకుండా మిగతా కేసులు మాదిరిగానే మరి కొంతవరకు వెళ్ళి ఆ పెద్ద తలకాయలను టచ్ చేయకుండా ఆగుతుందా? ఎందుకంటే ఉదాహరణకు మనం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తీసుకున్నట్లయితే వాళ్ళ చుట్టూనే తిరుగుతుంది కానీ ఇక అంతకుమించి ఇంచు కూడా ముందుకెళ్ళాలి. అఫ్కోర్స్ అది సిబిఐకి సంబంధించిన అంశం. మరి అప్పుడు ఈడీకి సంబంధించి కూడా అలాగే ఉండబోతుందా, ఈ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉండబోతుందా అని అని చెప్పేసి చాలామందికి పలు అనుమానాలకు కూడా తావిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే అలా కాదు, ఈసారి ఇది ఖచ్చితంగా ఉండబోతుంది అని అని చెప్పేసి అయితే మాత్రం ఈ యొక్క సాక్ష్యాధారాలు సేకరించిన దాన్ని బట్టి కోర్టులో దాన్ని ప్రవేశపెట్టిన తర్వాత కోర్టు నమ్మితే అప్పుడు ఈ యొక్క ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దోషులుగా చిత్రీకరించబడతారు. అయితే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. నార్మల్గా వేరే వేరే ఇసుక తవ్వకాలు, మైనింగ్ తవ్వకాలు అంటే అది ఒక ఎత్తు, కానీ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం అంటే అంత తేలిగ్గా పోదు. మనం చూసాం కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ గారినే వదలలేదు, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి సిసోడియానే అరెస్ట్ చేశారు. సో అటువంటి వాళ్ళే బలైపోయినప్పుడు ఆ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో అది కూడా వంద కోట్లే. మరి ఇది సరే ఎన్ని కోట్లైనా ఏదైనా శిక్ష ఒకే తరహాగా ఉంటుంది, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇప్పుడు మరి వీళ్ళందరూ ఎవరు? పోనీ ఎమ్మెల్యేలో ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు కూడా కాదు కదా, వీళ్ళందరూ కూడా ఏదో ఒక నామినేటెడ్ పదవులు చేసి ఉన్నవాళ్ళు. సో ఇటువంటి వాళ్ళకి ఇక పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఇమీడియట్గా ఏదైనా సరే అరెస్ట్ చేయడానికి కూడా స్కోప్ ఉండే ఛాన్సెస్ అయితే పుష్కలంగా ఉన్నాయి. వాటితో పాటుగా ఇక ఎవరి పేర్లైనా సరే ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటకు వచ్చినాయి అనుకోండి, అప్పుడు వాళ్ళు కూడా ఇక అందులో జాయిన్ అవుతారు. సో ఈ నేపథ్యంలో ఈ లిక్కర్ స్కామ్ అనేది మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని ఒక కుదుపు కుదిపేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. పైగా ఈ బ్రాండ్లకు సంబంధించింది ఎవరెవరైతే వాళ్ళ యొక్క బ్రాండ్లకు సంబంధించి ముడుపులు ఇస్తున్నారో ఆ ముడుపులు ఇచ్చిన వాళ్ళకే, పైగా అది ఎలా ఉంటుంది అంటే నెలవారీగా మార్పులు ఉంటున్నాయంట. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క బ్రాండ్ వాళ్ళు కొంచెం ఎక్కువ ముడుపులు ఇస్తే వాళ్ళు ఎక్కువ లిక్కర్ వదలటం సేల్స్కి. అందుకనే మీరు గమనించినట్లయితే ఇవాళ రిమాండ్ రిపోర్ట్లో ఈ చెప్పిన పాయింట్స్కి నిజంగా ఆంధ్రప్రదేశ్లో మద్యం ఆ పరిపాలనలో ఏ విధంగా కొనసాగింది అంటే, బ్రాండ్లు మీరు మద్యం సేవించే వాళ్ళు ఒకసారి షాప్కి వెళ్ళి ఒక బ్రాండ్ తెచ్చుకున్న తర్వాత మరలా అదే బ్రాండ్ ఒక పది రోజుల తర్వాత పదిహేను రోజుల తర్వాత వెళ్తే అదే లభ్యం అయ్యేదే కాదు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకుంటున్నాయా ఏంటంటే అసలు కథ అంతా ఇది. సో ఏంటి అంటే వాళ్ళకి ముడుపులు ఎవరు ఎంత ఇస్తే అంత. ఇక చివరికి ఏంటి అంటే పరిస్థితి, దాని నాణ్యత అవసరం లేదు, ఆరోగ్యాలు అవసరం లేదు, ఎవరు ఏమైనా పర్వాలేదు, మాకు మాత్రం ముడుపులు కావాలి. అది కూడా ఆ ముడుపులు ఏం చేయాలి, ప్రభుత్వానికి కొంత వెళ్ళాలి, అలాగే పార్టీకి కొంత రావాలి. సో ఇది పరిస్థితిగా. ఇక ప్రజలు ఏ విధంగా నాశనం అయిపోయినా పర్వాలేదు, ఓ పక్కన కోవిడ్ వచ్చి నానా ఇబ్బందులు పడితే దానికి తగినట్టుగా పుండు మీద కారం చల్లినట్లుగా ఈ యొక్క మద్యం, ఈ నాసిరకం మద్యం, దానికి తగినట్టుగా ఈ అనారోగ్యాల పాలు, దాని ధరలు ఎక్కువ, అన్ని రకాలుగా వాయించి పడేశారు. చివరికి ప్రజలు దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే మొన్న ఎన్నికల్లో ఇంత దారుణంగా ఓడిపోవడానికి కూడా ఈ మద్యానికి సంబంధించింది కూడా ఒక ప్రధానమైన కారణం. సో ఈ నేపథ్యంలో ఈ స్కాము, ఎంత స్కాము, ఎన్ని వేల కోట్లు, ఎవరెవరి జేబుల్లోకి, అవన్నీ కూడా ఇక ఖచ్చితంగా బయటకు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు గోవిందప్ప బాలాజీని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. వాదోపవాదాలు జరుగుతున్నాయి. మరి ఆయనకి రిమాండ్ విధిస్తారా, ఏం జరగబోతుంది, అదేవిధంగా మరి వీళ్ళు కూడా విచారణకు హాజరయ్యారు కదా, వాళ్ళ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాబోతుందో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గోవిందప్ప బాలాజీ రిమాండ్ రిపోర్ట్లో ఆయన ఒప్పుకున్న విషయాలు, స్కామ్ అయితే బ్రహ్మాండంగా చేసామన్నట్టుగానే ఆ రిమాండ్ రిపోర్ట్లో ఉండడం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.